గరికపాటి గారు తన అన్న భార్యని, సొంత తోబుట్టు అన్న భార్యని, ఈయనకన్నా రెండు సంవత్సరాల పెద్ద ఏజున్న ఆమెని ఇష్టపడటం ఏమిటి? ఇష్టపడి ఆమెని పెళ్ళి కూడా చేసుకోకుండా ఇద్దరు బిడ్డలను కంటమేంటి? డైవర్స్ ఇచ్చేస్తారు డైవర్స్ ఇచ్చేస్తారు అంటారు. అసలు పెళ్ళి జరిగితేనే కదా డైవర్స్. ఎక్కడా కూడా కామేశ్వరి గారు మాకు పలానా గుళ్ళో పెళ్ళి అయిందని కానీ ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే ఏం చేసుకుంటారండి అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకుంటాకి? వీళ్ళిద్దరి బంధం ఏంటి? వదిన మరిది గారుల బంధం ఇది. తల్లి బిడ్డల బంధంలో పెళ్ళి ఒకటి మళ్ళాను. అందులో చాలామంది గరికపాటి గారు చాలా గొప్ప వ్యక్తి, ఆయన పైన బురద చల్లుతున్నారు, ఆయన కావాలని చెప్పి చేపిస్తున్నారు, ఇంకెవరు అల్లు అర్జున్ మనుషులు, చిరంజీవి మనుషులు అంటే ఏమండి, మేము మెగాస్టార్ అభిమానులమే. చిరంజీవి గారు చేయించడానికి ఆయన ఏమన్నా బ్రోకరా అండి? ఒక లేడీని తీసుకొచ్చి గరికపాటి గారికి ఎఫ్ఐఆర్ కట్టించేటకి, ఎఫ్ఐఆర్ ఉందని చెప్పటానికి? చిరంజీవి గారు ఆ రోజున ఆ సభలో ఫోటోలు తీసుకుంటుంటేనే చిరంజీవి గారు మీరు వస్తారా లేదా, లేకపోతే నేను లేచి వెళ్ళిపోతానని చెప్పి లేచి వెళ్ళిపోయాడు. ఏంటి అక్కడ చిరంజీవి గారు చేసిన తప్పేంటి? చిరంజీవి గారు ఏమైనా అన్న భార్యని పెళ్లి చేసుకుని సంసారం చేసి బిడ్డలేం కనలేదు కదా, ఆయన చేసిన పని ఏంటి? ఫోటోలు వచ్చిన అభిమానులు ఫోటోలు తీసుకుంటుంటే అది వచ్చేస్తా లేదని చెప్పి ఈయన సీరియస్ అయిపోయాడు గరికపాటి గారు. సీరియస్ అయిపోతే అప్పుడు చిరంజీవి గారు చాలా కూల్గా ప్రశాంతంగా మరి ఆయన్ని సారీ చెప్పి కంటిన్యూ చేశారు ఆ సభ. మరి తగ్గేదే లేదు అనేసి మన అల్లు అర్జున్ సినిమా గురించి మాట్లాడితే దాని గురించి ఆ సినిమా గురించి పెద్ద పెద్ద కథలు అల్లేసిన ఆయన మరి గంజాయి బిజినెస్ చేసేవాడు తగ్గేదే లేదంటున్నాడు. మరి అన్న భార్యని పెళ్లి చేసుకున్న వ్యక్తి ఈ నీతులు నీతులు చెప్తుంటే అది పద్ధతిగా ఉందండి గరికపాటి గారు? ప్రతి ఒక్కళ్ళు మీ మీతో ఎవరైనా ఫోటో తీయించుకోవాలంటే చిరాకు పడతారు. మీకు అంత కోపాలు, ఎవడైనా వచ్చి వీడియో తీసుకుంటున్నాడు మీ వీడియోస్ అంటే వాళ్ళు తీసుకోకూడదని చెప్తారు. మీ వీడియోస్ పొరపాటున ఎవరైనా యూట్యూబ్లో డౌన్లోడ్ చేసుకుని వీడియోలు అప్లోడ్ చేస్తే వాళ్ళపైన కాపీరైట్ క్లెయిమ్లు పాడేస్తూ ఉంటారు. ఇంత స్ట్రిక్ట్గా ఉంటారు మీరు. మీరు సంపాదించిన కష్టపడి సంపాదించిన డబ్బంతా ఎక్కడ ఒక అనాథాశ్రమానికి ఇచ్చినట్టు ఏం దాఖలాలు కూడా లేవు. ఏదేమైనప్పుడు కూడా గరికపాటి గారి గురించి తెలియనప్పుడు ఆయన దేవుడు, ఇప్పుడు తెలిసినప్పుడు ఆయన దెయ్యంలానే కనపడుతున్నారు.